Hello friends, welcome back to our YouTube channel. ఒక కొత్త నోటిఫికేషన్తో ఒకటి రావడం జరిగిందండి. ఇది వచ్చేసి మనకు ECGC Limited, a Government of India Enterprises నుండి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో మనం ఇంపార్టెంట్ డేట్ చూసుకున్నట్లయితే, ఇవి ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి ఆన్లైన్ డేట్ అయితే స్టార్ట్ అయిపోయినాయండి. 11th November నుండి మనకు స్టార్ట్ అయిపోయింది. ఎండింగ్ డేట్ వచ్చేసి 2nd December 2025 లోపు మనం అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ పే స్కేల్ చూసుకున్నట్టయితే మీకు స్టార్టింగ్ మనకు 88,000 ఉందండి పే స్కేల్. ఓకే, ఇక్కడ మనకు చూసుకున్నట్టయితే వేకెన్సీస్ గురించి టోటల్ మాకు 30 వేకెన్సీస్ ఉన్నాయండి. అన్రిజర్వ్డ్ కేటగిరీలో 12 వేకెన్సీస్ ఉన్నాయి. ఓకే, కింద చూసుకున్నట్టయితే ఏజ్ రిలాక్సేషన్ అనేది ఇచ్చారు. ఏజ్ లిమిట్ అనేది 21 years, 21 minimum 21 years, maximum 30 years ఉండాలండి. ఓకేనా? ఏజ్ రిలాక్సేషన్ వచ్చిన 5 years, 3 years, 10 years, 5 years అని ఇచ్చారు ఇక్కడ. ఓకేనా? ఇంకోటి ఏంటంటే ఇది across the country as nationality a candidate must be either a citizen of India ఉంటే సరిపోతుందండి, మనం అప్లై చేసుకోవచ్చు ఈ పొజిషన్కి. ఓకేనా? ఇంకా మనం ఇక్కడ చూసుకున్నట్టయితే పేజ్ నెంబర్ 12లో వచ్చేసినట్టయితే ముఖ్యంగా ముఖ్యమైన విషయాలు మాత్రమే, ముఖ్యమైన పాయింట్స్ మాత్రమే మీకు చెప్తున్నాను ఇక్కడ. ఇది ఆన్లైన్ ఎగ్జామినేషన్ టెస్ట్ ఉంటుంది, టెస్ట్ అనేది ఉంటుందండి మల్టిపుల్ చాయిస్లో. టోటల్ మనకు 200 క్వశ్చన్స్ ఉంటాయి దీంట్లో మల్టిపుల్లో. ఓకేనా? ఇంకా మనకి ఇక్కడ ఇది వచ్చేసి మనకు ఎగ్జామ్ ఈ యొక్క ఆన్లైన్ ఎగ్జామినేషన్ సెంటర్స్ అనేవి ఇక్కడ ఇచ్చారు. ఎగ్జామినేషన్ సెంటర్స్ మనకు విశాఖపట్నం, వైజాగ్లో కూడా ఉంది. ఓకేనా? ఇక్కడ చూసుకున్నట్టే హైదరాబాద్లో కూడా ఉంది మనకు. ఓకే, ఎగ్జామినేషన్ సెంటర్ అనేది హైదరాబాద్, విశాఖపట్నం, వైజాగ్లో ఉన్నాయండి ఎగ్జామినేషన్ సెంటర్స్. ఓకే, మనకి ఇంకోటి ఇక్కడ చూసుకున్నట్టయితే how to apply. Okay, apply ఎలా చేసుకోవాలా, డేట్ వచ్చేసి స్టార్టింగ్ డేట్ వచ్చేసి 11th November, ending date వచ్చేసి 2nd December లోపు మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఓకే, వెబ్సైట్ అయితే ఆల్రెడీ నోటిఫికేషన్లు ఇచ్చారు. ఇక్కడ మీకు వెబ్సైట్ అడ్రస్ గురించి చెప్తాను. అక్కడ వెళ్ళి మనం వెబ్సైట్లో అది ఆన్లైన్లో నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని ఎలా అప్లై చేసుకోవాలనేది ముఖ్యంగా చూసుకోవచ్చు. ఓకే, ఇది యొక్క ఫీజు అనేది ఎంత ఉంది దీంట్లో అనేది, అప్లికేషన్ ఫీ అనేది మనకు చూసుకున్నట్టయితే 175 రూపీస్ ఏమో ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ క్యాండిడేట్స్కి, 950 ఏమో ఆల్ అదర్స్ అని ఇచ్చారు. ఓకేనా? ఓకే, ఈ నోటిఫికేషన్ అనేది ఇక్కడ చూసుకుంటే వెబ్సైట్ అడ్రస్ ఇచ్చారు. ఇక ప్రొసీజర్ ఆఫ్ అప్లయింగ్ ఆన్లైన్ ఇక్కడ www.ecgc.in ఈ వెబ్సైట్కి వెళ్ళి మనం అక్కడ చూసుకున్నట్టయితే అక్కడ నుండి మనం నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, మిగతా అన్నీ మనకి ఇక్కడ ఫార్మాట్స్ కూడా ఇచ్చారు. ఏమేమి అనెక్జర్స్ అని చూసుకోండి. ఇక్కడ లాస్ట్ పేజెస్లో చూసుకున్నట్టయితే ఎప్పుడైతే మీరు నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకుంటారో అక్కడ మనకి లాస్ట్ అనెక్జర్స్ రూపంలో ఇచ్చారు. వీళ్ళు ఫామ్స్ ఏమేమి కావాలో రిక్వైర్మెంట్, దాని ప్రకారం మనము చూసుకొని ఫిల్ చేసుకొని అప్లై చేసుకోవచ్చు. నా ప్రకారం అయితే ఇది బంపర్ ఆఫర్ అనేది, ఎందుకంటే సాలరీ చాలా బాగా ఇచ్చాడు. దీంతో 88,000 స్టార్టింగ్లో ఉంది. కాబట్టి అందరూ శ్రద్ధగా చూసుకునే నోటిఫికేషన్ ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళు మాత్రమే మనం చూసుకొని జాగ్రత్తగా అప్లై చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కొరకు. అండ్ మీ నోటిఫికేషన్ ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends.